ప్రార్థన మందిరము తరపున తండ్రి యొక్క పదమూడవ తారీఖు ఉదయకాలమందు వీధి సువార్త తండ్రి మరి బహు ఘనముగా జరగడానికి మీరు చూపిన కృపకై నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలుపుతూ ఉన్నాము తండ్రి. దయగలిగిన మా నాయన, మరి ఆయా ప్రాంతాల్లో నిలబడి నీ మాటలు అందించడం జరిగింది, కరపత్రికలు పంచడం జరిగింది, పాటల ద్వారా నాయన మరి నీ ప్రేమను వ్యక్తపరచడం జరిగింది. అయితే తెలియపరిచిన మాటలు ఏది వ్యర్థం కాకుండా ఆయా ప్రాంత ప్రజలు తండ్రి చెప్పండి ఆ మాటలేందు నా తండ్రి నాయన ఆలోచన కలిగి తన పరిశీలనాత్మకంగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని తన మరి స్వరక్షకునిగా తెలుసుకునగలుటకు సహాయం చేయండి. విత్తబడిన ప్రతి మాట ఫలించులాగున సహాయం చేయండి. మరి యొక్క సువార్త యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసను దీవించమని అడుగుచున్నాం నాయన. పెద్దలను, చిన్నలను, తండ్రి స్త్రీ పురుషులను, నా తండ్రి చిన్న యొక్క నా తండ్రి వృద్ధులైనటువంటి వారిని, సేవకులైన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. జరిగిస్తున్నటువంటి పరిచర్య ద్వారా నా తండ్రి మీరే నిత్యం మహిమ పొందుకోమని అడుగుచున్నాం తండ్రి. యొక్క సువార్త యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరు తిరిగి మరలా నా తండ్రి నాయన యొక్క ఏర్పాటు చేసినటువంటి విందులో పాల్గొని తిరిగి వారి వారి ప్రాంతాలు చేరుకునేంత వరకు నీ కృపకాపుదల భద్రతను దయచేయమని వేడుకొనుచు, నిశ్చిత ప్రకారంగా ఇలాంటి సువార్త యాత్రలో మేము అనేక మార్లు పాల్గొని మీ మహిమ కొరకై వాడబుల్లా ఉన్న దీవించుమని ఏర్పాటు చేసిన కుటుంబాలను, మరి ముఖ్యంగా ఏర్పాటు చేసినటువంటి దైవజనులు జయలంకుల కుటుంబాన్ని మరియు పరిచర్యను కృపలు వర్ధిల్లింపచేయమని కోరుకుంటూ చేరుకొచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతిఫలం దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. బోలో యేసు మసీకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, మృత్యుంజయుడైన క్రీస్తుకే, న్యాయాధిపతిగా రానైన ప్రభుని క్రీస్తు వారికే, లోక రక్షకుడికే, నేనే మార్గము సత్యము జీవమును అని తెలిపిన ప్రభువుకే, ప్రేమ స్వరూపికే, సమాధానకర్తకే, త్వరలో రానైన క్రీస్తుకే.
జై. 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 జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
వందనములు దైవజనులు అన్నలందరికీ, సహోదరులకు సహోదరులకు, అన్ని సంఘాల నుంచి వచ్చిన విశ్వాసులకు వందనాలు. ఆటోలు ఉన్నాయి, దయచేసి ఆటోలో ఎక్కండి. ఈ వ్యాన్లో ఎక్కవలసిన వాళ్ళు వ్యాన్లో ఎక్కండి. మిమ్మల్ని తీసుకెళ్తున్న స్థలం జీప్లో ఎక్కవలసిన వాళ్ళు జీప్లో ఎక్కండి. ఆ.